రైతును రాజుగా చేయడమే తమ ప్రభుత్వ విధానమని, రైతులకి నమ్మకం కలిగించేలాగా మార్కెట్ కమిటీ పనిచేయాలని, కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల ప్రభుత్వం అని హుజురాబాద్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వొడితెల ప్రణవ్ అన్నారు. సోమవారం నాడు హుజురాబాద్ మార్కెట్ కమిటీ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర రవాణా, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్, ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్, గ్రంథాలయ చైర్మన్ సత్తు మల్లేష్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. అనంతరం ప్రణవ్ మాట్లాడుతూ ఇటీవల కేటీఆర్ చేసిన ట్వీట్పై స్పందించారు. ప్రణవ్ తాను ప్రజల పక్షాన పోరాడే వ్యక్తినని, సకాలంలో సీఎంఆర్ఎఫ్ చెక్కులు పంచకుండా రీల్స్ చేస్తూ టైంపాస్ చేసే ఎమ్మెల్యేలకి పేద ప్రజల కష్టాలు ఏం తెలుసని అన్నారు. ఉప ఎన్నిక సమయంలో ఇక్కడ పోటీ చేసి ఓడిపోయిన గెల్లు శ్రీనివాస్ యాదవ్ చేత చెక్కుల్ని ఎలా పంపిణీ చేశారని ప్రశ్నించారు. తాను ఓడినా పేద ప్రజల పక్షాన ఉంటానని తెలిపారు. పార్టీ కోసం కష్టపడే ప్రతి ఒక్క కార్యకర్తకి తాను అండగా ఉంటానని తెలిపారు.
ఈరోజు ఇంత పెద్ద కార్యక్రమాన్ని మన మార్కెట్ హుజురాబాద్ మార్కెట్ వ్యవసాయ చైర్మన్, కమిటీ వైస్ చైర్మన్, డైరెక్టర్లు ఏదైతే ప్రమాణ స్వీకారానికి ఈ కార్యక్రమానికి ముఖ్యంగా ఎన్ని పనులున్నా మిత్రులారా, మంత్రి గారు ఎన్ని పనులున్నా హైదరాబాద్ నుంచి కేవలం హుజురాబాద్ మన కోసం ఈరోజు సమయం తీసుకొని వచ్చినందుకు, అదేవిధంగా ఆది సీనన్న గారు వరంగల్ నుంచి మన కోసం వారు వచ్చినందుకు, ఇవాళ సత్తన్న గారు లైబ్రరీ జిల్లా లైబ్రరీ చైర్మన్ గారు సత్తు మల్లేశం గారు కూడా వారు సమయం తీసుకొని వచ్చినందుకు మన హుజురాబాద్ పక్షాన ఇక్కడ ఉన్న ప్రజల పక్షాన అందరికీ వాళ్ళందరికీ ధన్యవాదాలు, మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం అన్న. అదేవిధంగా వేదిక పైన ఉన్న చైర్మన్లకి, వైస్ చైర్మన్లకి, డైరెక్టర్లకి, పిసిసి సభ్యులకి, శంకరపట్నం మాజీ జెడ్పీటీసీ గారికి, మా వ్యవసాయ మార్కెట్ అధికారులకి, ఇంకా వేదిక ముందున్న అక్క చెల్లెలకి, అన్న తమ్ముల, రైతన్నలకి, ప్రెస్ మిత్రులకి అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. పంతొమ్మిది వందల తొంభై రెండులో ఈ హుజురాబాద్ మార్కెట్ స్టార్ట్ అవ్వడం జరిగింది. అప్పటి చైర్మన్ తోట రాజేంద్ర ప్రసాద్ గారు మన మధ్యలో ఉన్నారు. వాళ్ళ సందేశం కూడా మనం విన్నాం. అప్పటి నుంచి ఇప్పటి వరకు చాలా మంది చైర్మన్లు వచ్చిండ్రు. ఇప్పుడు కొత్తగా నూతనంగా మన పాలకవర్గం ఇక్కడ ఏర్పడింది. ఒకటే, ఈ వ్యవసాయ మార్కెట్ అంటే రైతులకు ఒక భరోసా. మా కష్టాలు ఏమన్నా ఉంటే మార్కెట్కి వచ్చి చెప్పుకుంటే అది ప్రభుత్వానికి మంత్రుల ద్వారా చేరి దానికి ఒక సమస్య పరిష్కారం అవుతుంది అన్న దానికి ఈ వ్యవసాయ మార్కెట్ కమిటీ ముఖ్య ఉద్దేశం. సో నేను ఒకటే కోరుకుంటున్నాను, ఎక్కువ సమయం తీసుకొని చాలా మంది పెద్దలు కూడా మాట్లాడేది ఉంది కాబట్టి నేను కోరుకునేది ఒకటే, ఇక్కడ నూతనంగా ఏదైతే కమిటీ ఏర్పడిందో వాళ్ళందరూ రైతుల సమస్యలు తీర్చడందుకు ఏదైతే ఇక్కడ వారికి వచ్చి సమస్యలు వాళ్ళ ఊర్లో కానివ్వండి, ఇక్కడ ఉన్న హుజురాబాద్ మండల్ కానివ్వండి, శంకరపట్నం కానివ్వండి, రైతుల సమస్యలు తీర్చడందుకు మీ వంతు కొత్తనంగా నూతనంగా మీరు ఊర్లకి పోయి వాళ్ళ సమస్యలు తెలుసుకొని ఇక్కడ మన మార్కెట్ కమిటీ ఏదైతే ఇక్కడ అధికారులు ఉన్నారో, ఎమ్మెల్యే, మన మంత్రులు ప్రభుత్వానికి దృష్టికి తీసుకురావాలని నేను వీళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. అదేవిధంగా మనం చూసుకుంటే మన ప్రభుత్వం రైతుల ప్రభుత్వం, మీ అందరికి తెలుసు. రుణమాఫీ చరిత్రలో ఎవరు చేయని విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం చేసి చూపెట్టింది. రాని వాళ్ళు ఎవరైనా ఉంటే దానికి కూడా సాంకేతిక కారణాల వల్ల ఆగి ఉంటే అవి కూడా అవుతుందని చెప్పి ముఖ్యమంత్రి గారే స్వయంగా చెప్పిండ్రు. ఎన్నలేనన్నగా చరిత్రలో ఎవ్వరు ఇయ్యనంత విధంగా ఐదు వందల రూపాయల బోనస్ కూడా ఇందాక ఇచ్చింది మన వైస్ చైర్మన్ అన్నగారు చెప్పిండ్రు. మన మంత్రి గారు అక్కడ ఆగితే మెసేజ్ చూపెట్టిండని. ఇంతకంటే ఏ ప్రభుత్వం రైతుల కోసం ఏం చేసిందని నేను అడుగుతున్నా ఇవాళ. అదేవిధంగా ఇక వ్యవసాయం గురించి ఇక్కడ ఉన్న పెద్దలు కూడా మాట్లాడతారు, కమిటీ గురించి కొంచెం మాట్లాడతారు కాబట్టి నేను రెండు మూడు నిమిషాలు కొన్ని రాజకీయం మాట్లాడదలుచుకున్నాను. ఎందుకంటే నిన్న మన నియోజకవర్గానికి హరీష్ రావు గారు వచ్చింది. నిన్ననే సో సోషల్ మీడియా మాధ్యాన కేటీఆర్ గారు కూడా మరి మన పైన, నా పైన ముఖ్యంగా ఒక ట్వీట్ పెట్టింది. ఏమని, నేను రైతులకు కానివ్వండి నిరుపేదలకు సీఎంఆర్ఎఫ్ చెక్కులు నేరుగా నేను పోయి ఇస్తే నువ్వెట్లిస్తావు, నీకేముందని చెప్పి అడిగింది. మరి నేను అడుగుతున్నా ఇవాళ, మరి కేటీఆర్ గారు, మరి బై ఎలక్షన్ అయినప్పుడు వందల కోట్లు ఖర్చు పెట్టి మీ పార్టీ ఓడిపోయిన తర్వాత అప్పుడున్న ఇన్ఛార్జ్ మీకు మీ టీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్ గెల్లు శ్రీనివాస్ గారు ఎట్లా పంచిండు ఆ చెక్కులు, ఏ అధికారంతో పంచిండని నేను ఇవాళ అడుగుతున్నా. ఎక్కడైనా రూల్ ఉందా? ఎక్కడైనా రూల్ ఉందా ఎమ్మెల్యేనే పంచాలి సీఎంఆర్ఎఫ్ చెక్కులని రూల్ ఉందా? మే మీరు పంచక ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే రీల్స్ చేసుకుని తిరిగి ఆ చెక్కుల డేట్లు అయిపోతే అవస్థపడి మళ్ళా ఆ చెక్కులు తీసుకొని ప్రభుత్వ ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నారు. అట్లాంటప్పుడు మేం ఓడిపోయినా ప్రజల పక్షాన ఉంటా, మీ సంక్షేమం పట్ల ఉంటా అని చెప్పి నేను చెక్కులు పంచడం జరిగింది. మరి దీనికి మీరు సమాధానం చెప్పాలి. కొంచెం మీరు పదేళ్ళు మంత్రిగా ఉన్నారు, మరి మీరు కొంచెం ఇట్లాంటి కమెంట్లు చేసేటప్పుడు, ఇట్లాంటి సోషల్ మీడియాలో పెట్టేటప్పుడు మీరు కొంచెం ఆలోచించుకోవాలి. మీరు చదువుకున్న వాళ్ళు చేయాలని చెప్పి నేను వారికి ఈ సభ ద్వారా నేను తెలియజేస్తున్నా. అదేవిధంగా హరీష్ రావు గారు కూడా నిన్న వచ్చిండ్రు, వచ్చి మరి మన రైతుల గురించి మాట్లాడండి. ఇప్పుడే నేను చెప్పిన బోనస్ ఇస్తున్నాం, మంత్రి గారికి మెసేజ్ చూపెట్టిండ్రు. మరి వారికి ఏదో ఒకటి వాళ్ళ ప్రోగ్రాం ఉంది, ఇక తొందర తొందర ఎవరో ఒకళ్ళు మేము తీసుకురావాలి అని చెప్పి వారిని తీసుకొచ్చి ప్రభుత్వం పైన దుష్ప్రచారాలు చేపేటందుకు ఒక ప్రెస్ మీట్ పెట్టి వారిని పంపించిండు. ఇది ఇక్కడ ఉన్న శాసనసభ్యుడు ఒక ప్రవర్తన. ఇక ఇంతకంటే మించిన ఎక్కువ చెప్ప అతనికి ఈ వేదిక పైన నిల్చొని మాట్లాడి అందరి ముందు అర్హత కూడా అతను లేదు. కాబట్టి మరొక్కసారి ఈ పాలకవర్గం ఏదైతే ఎన్నుకొనబడ్డదో వాళ్ళందరికీ పేరు పేరున మళ్ళొక్కసారి అభినందనలు తెలియజేస్తూ, ఇక్కడ ఉన్న మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు చాలా మంది ఉన్నారు, వాళ్ళకి ఒకటే భరోసా ఇస్తున్నా. మంత్రి గారు ఉన్నారు, ఇక్కడ మన విప్ గారు ఉన్నారు, అందరు ఉన్నారు. రానున్న రోజుల్లో కూడా పార్టీని కష్టపడి పార్టీ కోసం కష్టపడ్డ వాళ్ళందరికీ పదవులు వచ్చేలాగా ఇక నేను బాధ్యత తీసుకుంటా. మీరు పార్టీకి మీరు పార్టీకి కష్టపడండి, మీరు మన పార్టీ కోసం కష్టపడండి, మీ భవిష్యత్తు కోసం నేను కష్టపడి మీకు అన్ని విధాలుగా చూపిస్తా అని చెప్పి మరొక్కసారి నేను తెలియజేస్తూ నాకు అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నా.